అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాడెస్ట్ హస్బెండ్ 8వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అభి సార్ అని, సారీ సార్, మీకు ఇష్టం లేకపోతే అలా ఇంకెప్పుడు పిలవను అని అంటున్న అను భయాన్ని పోగొట్టి ఆమెని దగ్గరికి చేయి పట్టి లాక్కొని హగ్ చేసుకుంటాడు. అసలు ఊహించని ఆ చర్యకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాక అను గుండె 100 దాటేస్తుంది. కదులుతున్న అనుని కాంట్ మూవ్ అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అతని మనసులో ఉన్న భారమంతా కూడా తీరిపోయేలాగా హత్తుకుంటాడు. ఎప్పట్లా అతని మొండి పొగరు మచ్చుకు కూడా కనిపించకపోవడంతో కొత్త క్రిష్ని చూస్తుంది ఆ క్షణం అను. ఏమీ మాట్లాడకుండా అలాగే ఉన్న అను అతని వెయిట్కి నడుము భారీగా నొప్పి పెడుతూ ఉంటే, సార్ సార్ ఏమైందో చెప్పొచ్చు కదా సార్ అని అంటుంది. అంతవరకు హాయిగా అనిపించిన క్రిష్కి అను వాయిస్కి ట్రాన్స్ నుండి బయటకొచ్చి ఆమెని వదిలేస్తాడు. ఒక్కసారిగా క్రిష్ తనని వదిలిపెట్టడంతో కింద పడుతున్న అను నిలదొక్కుని క్రిష్ వైపే చూస్తుంది. అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్న కోపాన్ని బాధని చూసి, మనసులో ఉన్న బాధ చెప్పకుంటే ఎలా తీరుతుంది సార్, మీకు నా మీద నమ్మకం ఉంటే చెప్పండి, లేకపోతే వద్దని అను స్థిరంగా అంటుంది. అను ముఖాన్ని 2 నిమిషాలు తీక్షణంగా చూసి, ఇప్పుడు కాదు, నీ మీద నువ్వు అంటున్న నమ్మకం కుదిరినప్పుడు చెప్తాను, గెట్ ఇన్ కార్ అని మారు మాటకి తావు ఇవ్వకుండా అను కారులో కూర్చోగానే కార్ని స్టార్ట్ చేస్తాడు. అను కూడా అతను అన్న మాటలకి అర్థం ఏంటా అని ఆలోచిస్తూ ఆలోచనలతోనే ఉండిపోతే ఇల్లు వచ్చింది కూడా అను గమనించదు. ఇంటి ముందున్న కార్ని చూసి చుట్టుపక్కల అమ్మలక్కలు అంత కాస్ట్లీ కార్ని చూసి ఎవరికి వాళ్ళు స్టోరీ అల్లేసుకుంటుంటే క్రిష్ కార్ హార్న్ కొడితే లోకంలోకి వచ్చిన అను చుట్టూ చూసి సారీ సార్ చూడలేదని చెప్పి బ్యాగ్ తీసుకొని thanks for lift sir అని దిగుతుంది. ఆమె దిగిన వెంటనే దుమ్ము లేపుకుంటూ కార్ని ముందుకు పోనిస్తాడు. ఈ అరోగెంట్ సీఈఓ సార్కి మా ఇల్లు ఎలా తెలుసబ్బా, ఇంతకు ముందు కూడా ఇంత కొంచెం దూరంలోనే దింపారు, కానీ ఇప్పుడేమో డైరెక్ట్గా ఇంటి ముందే ఆపారనుకొని ఇంట్లోకి వెళ్తే గుమ్మంలోనే అనుకి విశాల ఎదురొచ్చి, ఏంటే ఎవరా అబ్బాయి, చూడ్డానికి భలే ఉన్నాడు, అచ్చం సినిమా హీరోలా, నిన్నెందుకు దింపారు అని అను ఊపిరి సలపని ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. Vishala, my dear mother India, కాసేపు గ్యాప్ ఇస్తేనే కదా నేను నువ్వు అడిగిన దానికి చెప్పేది అని. సినిమా హీరో కాదమ్మా, ఆయనే సినిమా హీరోనే, the great super star Abhiram Krishna గారు, ఆయనే మా కంపెనీ సీఈఓ చైర్మన్ సార్ వాళ్ళ అబ్బాయి సార్. వాళ్ళ నాన్నగారు కొంచెం స్ట్రెస్ కారణంగా హెల్త్ ఇష్యూస్ వస్తే కొన్ని రోజులు క్రిష్ సార్ దగ్గరుండి చూసుకుంటున్నారు కంపెనీని అని అను అంటుంది. ఓ అలాగా, సరే కానీ నిన్నెందుకు దింపారో చెప్పలేదు నువ్వింకా అని విశాల అంటే, అమ్మ లేట్ అయ్యింది అందుకే డ్రాప్ చేశారు అంతే, ఇప్పుడైనా నీ పిచ్చి అనుమానాలు క్లియర్ అయితే నేను లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, చిరాగ్గా ఉందని అంటుంది అను. సరే వెళ్ళు అని విశాల గుమ్మానికి అడ్డు తప్పుకుంటుంది. ఎర్లీ మార్నింగ్ నిద్రలేచిన అను మేడ మీద సూర్యుని నులివెచ్చని కిరణాలు తాకుతూ ఉంటే స్నానం చేసి రావడంతో తల ఆర్చుకుంటూ కావ్యతో కాల్ మాట్లాడుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అనుకి తెలియదు తనను దూరం నుండి కారులో ఒక వ్యక్తి తనని తినేసేలా చూస్తున్నాడని. అతనే కర్ణ, మున్నా అతని మేనేజర్. ఆమెపై క్రిష్ స్పై పెడతాడు.
కాసేపు కావ్యతో కాల్ మాట్లాడి కిందకు వచ్చి బ్రేక్ఫాస్ట్ తనే ఇంట్లో అందరికీ వడ్డించి ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. క్రిష్ ఇంకా రాకపోవడంతో అతని క్యాబిన్ లాక్లో ఉంటుంది. అది చూసి ఊపిరి పీల్చుకొని తన క్యాబిన్లో కూర్చొని శ్రద్ధగా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. 11 అవుతున్నా క్రిష్ జాడ కనిపించకపోవడంతో ఏంటి నా శాడిస్ట్ CEO sir ఇంకా రాలేదనుకొని ఆలోచనలో ఉంటే కుమార్ వచ్చి అనుని కదుపుతాడు. ఏంటి సార్ అని ఉలిక్కిపడి అడుగుతుంది. What happened అను అని కుమార్ అడిగితే ఏమీ లేదు, ఎందుకు పిలిచారు అని సూటిగా చూస్తూ అడుగుతుంది. ఏం లేదను, ఆఫ్టర్నూన్ లంచ్కి బయటకు వెళ్దామా అని అడుగుతాడు. నో సార్, నాకు వర్క్ ఉందని ముఖం మీద కొట్టినట్లుగా చెప్తుంది. లంచ్కి తీసుకెళ్ళి అతని మనసులో ఉన్నది ఆమెకు చెప్పాలని ఆశపడిన కుమార్ అతని ఆశల మీద నీళ్లు చల్లుతూ ఆమె ముఖం మీదే నో అనడంతో జీర్ణించుకోలేక కందగడ్డలా ముఖాన్ని మారుస్తాడు. అను కుమార్ వెళ్ళిపోగానే ముందు రోజు క్రిష్ తనని హక్ చేసుకోవడం గుర్తొచ్చి మనసు ఉండబట్టలేక క్రిష్కి కాల్ చేయాలని మొబైల్ని అన్లాక్ చేస్తూ నెంబర్ డయల్ చేసి కట్ చేస్తుంది. వద్దు, అతను నేను నార్మల్గా కాల్ చేసిన అపార్థం చేసుకొని నా మీద అడ్వాంటేజ్ తీసుకుంటే నో అనుకుని మొబైల్ టేబుల్ మీద పెట్టి మళ్ళీ క్యాబిన్ వైపు చూస్తుంది. టైం 12 అవుతుండగా క్రిష్ నుండి అను కాల్ వస్తుంది. కనుబొమ్మలు ముడేసి లిఫ్ట్ చేసిన Anu Krish come to my villa అని ఒకే ఒక మాట చెప్పేసి కాల్ని కట్ చేస్తాడు. హలో సార్ అని మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అనుకి ఇవ్వకపోవడంతో క్రిష్ వెళ్ళాలా వద్దా అని కాసేపు తర్జన భర్జన చేసి వెళ్ళకపోతే మళ్ళీ రేపు పనిష్మెంట్ పేరుతో అడ్డమైన చాకరీ చేయించుకొని నన్ను టార్చర్ చేస్తాడు. అయినా ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నన్నేమీ ఇబ్బంది పెట్టలేదు కదా, అతని చూపులు తేడాగా ఉన్నాయి కానీ నన్ను టచ్ చేయలేదనుకుని ధైర్యం చేసి మొబైల్ తన బ్యాగ్ తీసుకొని క్యాబ్ కోసం బయటకు వెళ్తుంది. క్యాబ్ పట్టుకొని హైదరాబాద్ ట్రాఫిక్లో కాసేపు ఈతలాడి క్రిష్ విల్లా ముందు కారు ఆగుతుంది. మనీ డ్రైవర్కి ఇచ్చేసి ముందుకి వెళ్తుంది. అంతవరకు తననే ఫాలో అయిన మున్నా కర్ణ కాల్ చేసి మ్యాటర్ని పాస్ చేస్తూ, సార్ ఆ అమ్మాయి క్రిష్ ప్రైవేట్ విల్లాకు వచ్చింది, మీరు సెన్స్ చేస్తోంది నిజమే అనిపిస్తోందని మున్నా అంటే, I want clarity Munna, ఇలా సగం సగం కాదు, అక్కడే ఉండి ఆ అమ్మాయిని క్రిష్ని వాచ్ చేస్తూ ఉండు, బట్ వాడి కలల్లో పడకు, పడ్డావో నిన్ను కాపాడటం నిన్ను పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదని కర్ణ అంటాడు. ఓకే సార్ అని కార్ని కొంచెం దూరంలో కనిపించకుండా పార్క్ చేస్తాడు. కర్ణ కన్నింగా నవ్వుకుంటూ, ఇన్ని రోజులకు నిన్ను దెబ్బ కొట్టడానికి ఆ అనురాధ రూపంలో నాకు గోల్డెన్ ఛాన్స్ దొరికింది. ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకొని నిన్ను హీరో నుండి పాతాళానికి చేరుస్తాను చూడు మిస్టర్ అభిరామ్ కృష్ణ అని నవ్వుతాడు. ఫోన్లో మున్నా సెండ్ చేసిన అను పిక్ చూస్తూ వాచ్మెన్ అనుని చూస్తూనే గేట్ ఓపెన్ చేస్తాడు. లోపలికి చిన్నగా అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. లోపలికి వెళ్ళిన అనుకి క్రిష్ జాడ ఎక్కడా కూడా కనిపించకపోయేసరికి ఇక్కడే సోఫాలో కూర్చొని చున్నీతో చెమటలు తుడుచుకుంటూ చుట్టూ చూస్తుంది. ఎంతసేపటికి క్రిష్ రాకపోయేసరికి లేచి వెనక్కి తిరిగిన అను కించు దూరంలో ఉన్న క్రిష్ని చూసి భయపడి వెనక్కి పడిపోతుంది. క్విక్గా రియాక్ట్ అయిన క్రిష్ ఆమె చెయ్యిని ఒక చేత్తో పట్టుకొని కింద పడకుండా ఆపుతాడు. పడిపోయానన్న భయంతో కళ్ళు రెండు మూసేసి ఉన్న అను చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా ఏ భావం లేకుండా తననే చూస్తున్న క్రిష్ కనిపించి సరిగ్గా నిలబడగానే క్రిష్ ఆమె చేతిని వదిలేస్తాడు.
ఎప్పుడూ కూడా నువ్వే ఒకరిని తోసేస్తావు కదా, లేదా నువ్వే పడిపోతావు. నీకు పడేసే ఫ్యాంటసీ ఏంటి అసలు అని మెయిడ్కి కాఫీ తీసుకొని రమ్మని చెప్తాడు. అను ముక్కుపుటాలు ఎగరేస్తూ నాకు ఏ ఫ్యాంటసీ లేదు సార్, సడన్గా మీరే అలా దెయ్యంలా వచ్చి నన్ను భయపెట్టారని అంటుంది అను చిన్నగా. What come again అని అంటూ సోఫాలో కూర్చున్నాడు. వినపడదన్న ధైర్యంతో పైకే అన్న అను క్రిష్ బేస్ టోన్కి దడుచుకొని ఏమీ లేదు సార్, పడకుండా పట్టుకున్నందుకు thanks అని అంటున్నా అని కవర్ చేస్తుందను. Don't lie, నా ఇయర్ డ్రమ్స్కి పవర్ చాలా ఎక్కువ, నువ్వు కిలోమీటర్ దూరంలో అన్నా నాకు వినిపిస్తుంది, అలాంటిది అడుగు దూరంలో అన్నది వినపడకుండా ఎలా ఉంటుందని అనుకుంటున్నావు అని గట్టిగా అరిచేసరికి అను కాస్త జంకి, వామ్మో ఇలాంటి పవర్స్ కూడా ఈ సాడిస్ట్ సీఈఓకు ఉన్నాయా, చెప్పాడు కదా ఈసారి నోట్లోనే తిట్టుకుంటానులే అనుకుని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి ఎందుకు పిలిచారు సార్ వినయానికే వినయంగా అడుగుతుంది అను టాపిక్ డైవ్ చేయడానికి. అను వైపు వియర్డ్గా చూస్తూ వెళ్ళి నా కోసం లంచ్ ప్రిపేర్ చేసి ప్లేట్లో తీసుకొని రాపో అని పొగరుగా చెప్పి టేబుల్ మీద ఉన్న మ్యాగజైన్ తీసుకుంటాడు. ఏంటి నేను వంట చేయాలా, ఎలా కనిపిస్తున్నాను మీకు అని గయ్యమంటుంది అను. అనుని కింద నుంచి పై వరకు షార్ప్గా చూస్తూ ఇంతకుముందే చెప్పాను కదా సాలిడ్ ఫిగర్ నువ్వని, అప్పుడు మరీ ఇలా అడిగితే ప్రాక్టికల్గా చూపించాల్సి ఉంటుందని పెదవి మీద చేయించుకొని అంటాడు. అతని చూపులు అనుని నిలువెల్లా తడుముతూ ఉంటే చున్నీని నిండుగా కవర్ చేసుకుంటూ ముక్కు పుడక ఉన్న ముక్కు పుటాలు ఎగరేస్తూ అసలు మీకు ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదని కసురుతుంది అను. నీతోనే క్లాస్ తీసుకుంటానులే కానీ ముందెళ్ళి చెప్పిన పని చూడు, 20 మినిట్స్లో లంచ్ రెడీగా ఉండాలని అను వైపు చూడకుండా చెప్తాడు క్రిష్. మ్యాగజైన్ చదువుకుంటూ కిచెన్లోకి చిరుబురులాడుతూ వెళ్ళిన అనుకి క్రిష్ మీద కోపంతో సామాన్లకి నొక్కులు పెడుతూ లంచ్ కావాలా, చేస్తాను ఆగు, దెబ్బకి నీ కళ్ళ నుండి ముక్కుల నుండి నీళ్లు బయటికి రావాలని కారం ఎక్కువగా వేసి అన్ని కర్రీస్ కూడా బాగా స్పైసీగా చేసి ఇస్తుంది అను. 20 నిమిషాల తర్వాత వంట పూర్తి కావడంతో మెయిడ్ హెల్ప్తో అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దేసి క్రిష్ కోసం చూస్తుంది. మెయిడ్ సార్ రూమ్లో ఉన్నారమ్మా అని అంటే సరే నేను పిలుస్తాను నువ్వు వెళ్ళు అని మెయిడ్ని పంపించేసి స్టైర్స్ గుండా పైకెళ్ళి క్లోజ్ చేసి ఉన్న డోర్ బాదుతుంది. 5 నిమిషాల తర్వాత షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ వాట్ అని అడుగుతాడు అతని ఛాతీని చూస్తూ. గుడ్లు పెద్దవి చేసి చూస్తున్న అనుకి గొంతు తడారిపోతుంటే అది సార్ లంచ్ రెడీ, మీరు వస్తే తినేస్తే నా మానాన్ని నేను ఇంటికి వెళ్ళిపోతానని అంటుంది అను. నువ్వు వెళ్ళు నేను వస్తున్నాను అని అంటూ క్రిష్ అంటే అతని భుజం మీద నుండి రూమ్లోకి తొంగి చూస్తుంది. ఇంతసేపు పిలిచినా పలకకుండా ఏం చేస్తున్నాడబ్బా లోపల అని అనుమానంతో చూసిన అను కళ్ళు పేలిపోతాయి. లోపలంతా వైట్ అండ్ బ్లాక్ కలర్ థీమ్లో ఉన్న ఫర్నిచర్, విశాలమైన ఫోమ్ బెడ్, మినీ బార్ కనిపించి అను కళ్ళు పొడుచుకొని బయటకు వస్తాయి. చూసింది చాలు కానీ పద అని అంటూ డోర్ని క్లోజ్ చేసుకొని ఆమె వెనకే నడుస్తాడు క్రిష్. అను మూతి తిప్పుకుంటూ చూస్తే మాత్రం అరిగిపోతుందా ఏంటి అన్నట్టుగా ముందుకు వెళ్తే ఆమె అడుగులకు తగ్గట్టుగా శృతి కలుపుతూ వెనక వయ్యారంగా ఊగుతున్న జడ, సన్నగా నాజుగ్గా ఉన్న వంపు తిరిగిన నడుము చూసి ఒక డీప్ బ్రీత్ తీసుకొని అను కంటే ముందే పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అవుతాడు. అను చురుగ్గా చూసి ప్లేట్ తీసి వడ్డించి క్రిష్ పక్కనే నిలబడుతుంది. తినండి సార్ అని అతివిని అన్ని చూపిస్తూ అంటుంది. ఆమె ఫేస్లో కనిపిస్తున్న ఎగ్జైట్మెంట్ చూసి క్రిష్ కనుబొమలు ముడిపడిన ఆకలి కారణంగా పెద్దగా ఆలోచించకుండా రైస్లో కర్రీస్ కలుపుకొని నోట్లో పెట్టుకుంటాడు. మొదటి ముద్దకే క్రిష్కి చుక్కలు కనిపించి వాటర్ గ్లాస్ కోసం చూస్తాడు. అను పాప చావు తెలివితేటలు చూపించి వాటర్ గ్లాస్ని ముందే తీసేసి ఉంటుంది. పొలమారి దగ్గుతున్న క్రిష్, ఈడియట్, ఇంత స్పైసీగా ఎవరైనా చేస్తారా, బుద్ధి లేదా కొంచెం కూడా అని అను మీద గయ్యమంటాడు. అయ్యో సార్ మండుతుందా, సారీ సార్, నేను కొంచెమే వెయ్యాలనుకున్నా చెయ్యి జారి ఇంకో 2 స్పూన్ల కారం ఎక్కువగా కర్రీలో పడిపోయినట్టుంది సార్ అని క్రిష్ మాడు మీద మోదుతుంది. ఎర్రగా వాటర్ కారుతున్న కళ్ళతో don't touch me, water తీసుకొని రాపో అని అరుస్తాడు క్రిష్ గట్టిగా. దెబ్బకి అను కిచెన్లోకి వెళ్ళి వాటర్ గ్లాస్ తీసుకొని అప్పుడే వెళ్ళడం ఇష్టం లేక అక్కడే ఫ్రిడ్జ్ దగ్గర చాటుగా నిలబడి ఉండి క్రిష్ దీనావస్థను చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి రాని అను కోసం కిచెన్ వైపు అసహనంగా చూస్తూ తనే లేచి కిచెన్ దగ్గరికి వెళ్ళేసరికి క్రిష్లో పెరిగిన బీపీకి బీపీ మీటర్ కూడా పేలిపోతుంది. అంతగా ఏం జరిగిందంటే అటువైపు నోటికి చున్నీ అడ్డు పెట్టుకొని కోటా శ్రీనివాసరావు స్టైల్లో నవ్వుతున్న అను కనిపించి క్రిష్ ముక్కు కళ్ళు రెండు ఎర్రబడతాయి. అప్పుడే కొట్టాలన్నంత కోపమున్న క్రిష్ దాన్ని అణిచిపెట్టి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరికే వెళ్ళి కూర్చుంటూ వాటర్ తీసుకొని రావడానికి ఎంతసేపు అని గట్టిగా బేస్టోన్తో అరుస్తాడు. వామ్మో శాడిస్టోడు కేక పెడుతున్నాడు పాపం, వాటర్ ఇచ్చేద్దామని వాటర్ గ్లాస్ తీసుకొని వెళ్తుంది. అనుని చూపులతోనే భస్మం చేసేలా చూస్తున్న క్రిష్ని చూసి ఒక్క క్షణం అను వెన్ను జలదరిస్తుంది. సార్ వాటర్ అని అందిస్తుంది. క్రిష్ వాటర్ తాగినా ఇంకా నాలుక మంట తగ్గ కావాలని ఇంకా ఎక్కువగా దగ్గుతూ ఉంటాడు. అప్పటి వరకు ఎంజాయ్ చేసిన అను క్రిష్ అవస్థ చూసి భయపడి సార్ సారీ సార్ వాటర్ తాగండి అని మొత్తం గ్లాస్ వాటర్ తాగించిన అతని దగ్గు నాలుక మంటగా ఉందని అరుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని అను ఏడుస్తూ అతని దగ్గరికి వెళ్ళి వెన్ను నిమురుతూ మీ నాలుక చూపించండి అని అతని ముఖానికి ఎదురుగా అను ముఖం పెట్టి అతని లిప్స్ మీద మెల్లిగా గాలుపుతుంది. ఎప్పుడో మంట తగ్గిపోయి క్రిష్ ఆమె ఏం చేస్తుందో చూడాలని చూస్తూ ఉంటాడు. అలాగే నటిస్తూ ఉంటాడు. మొదటిసారి అతని కోసం ఒక్క గ్రానీ కాకుండా ఇంకొక వ్యక్తి తన కోసం ఏడుస్తూ ఉంటే క్రిష్ మనసుకి రెక్కలు తొడిగినట్టుగా అనిపిస్తుంది. అను తడికళ్ళని చూస్తూ మెడపట్టి తనకి అనుకూలంగా అను హెడ్ని బెండ్ చేసుకొని క్రిష్ రెండు పెదవుల మధ్య అను పెదవులు బంధిస్తాడు. జరిగిన దానికి షాక్లో బిగుసుకుపోయి అతనికి సహకరించదు. అలా అని అతన్ని నెట్టే ప్రయత్నం కూడా చెయ్యదు. ఆమె అధరాల్లో దాగున్న అమృతాన్ని కొల్లగొడుతూ ముద్దు యొక్క రుచిని పూర్తిగా ఆస్వాదిస్తుంటాడు క్రిష్. మూవీస్లో చాలా వరకు ముద్దు సీన్స్ చేసిన శాన్వితో కూడా ముద్దు ఎక్స్పీరియన్స్ ఉన్న అను ముద్దులో మాటల్లో చెప్పలేని అనుభూతి కలుగుతూ ఉంటే కొత్తగా అనిపిస్తుంది క్రిష్కి. అను చలనం లేకుండా ఉంటే క్రిష్ ఆమె ముద్దుకి వివశుడు అవుతూ అసలు వదిలే ఉద్దేశం ఏమాత్రం లేక ఇంకా ఇంకా కావాలనిపించే తపనతో అతని పెదవులు చేస్తున్న తాకిడికి ముద్దు తీవ్రత పెరిగి అనులో గుండె వేగం పెరుగుతుంటే కింద పెదవి మంట పెడుతుంటే భుజాలు పట్టుకొని క్రిష్ని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ అతని బలం ముందు ఆమె బలం కొంచెం కూడా సరిపోక ఏడుస్తుంది. ఆమె కన్నీటి చెమ్మ క్రిష్ చెంపలకి తగిలి కళ్ళు తెరిచి అను కళ్ళు చూసి వదిలేస్తాడు. అను క్రిష్ వైపు బాధతో చూస్తూ, నేను మిమ్మల్ని ఆట పట్టించాలని సరదాకే చేశాను, కానీ ఇంతలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm sorry sir అని చెప్పి ఏడ్చుకుంటూ క్రిష్ని దాటి ముందుకు వెళ్తుంటే క్రిష్ వెనకే నుండి వెళ్తున్న ఆమె చేయి పట్టుకుని ఆపుతూ, కిస్ చేసినందుకు కోపం రాలేదా అని ఏ భావం లేకుండా ఆమె వైపు సీరియస్గా చూస్తూ అడుగుతాడు. తనకి ఇష్టం లేకుండా ముద్దు పెట్టుకున్నందుకు అనుకి కోపంగా ఉన్న తన వల్లే క్రిష్ బాధపడ్డాడని మనసు నొచ్చుకుంటుంటే అట్లీస్ట్ తన ముద్దు వల్ల అయినా క్రిష్కి మంట తగ్గి నార్మల్ అయ్యాడని సర్ది చెప్పుకుంటుంది అను. లేదని తలని అడ్డంగా ఊపుతూ, ఇదేమీ మొదటిసారి కాదు కదా మీరు నన్ను కిస్ చేయడం, ఇంతకు ముందు కూడా బలవంతంగా నన్ను ముద్దు పెట్టుకున్నారు కదా అని అంటుంది. అను తల క్రిష్ వైపు తిప్పకుండా అలాగే ఉండి వదలండని చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేస్తున్న అను విసుగ్గా చూసి తన వైపు లాక్కుంటాడు క్రిష్. ఊహించని చర్యకి ఫోర్స్గా వెళ్ళి క్రిష్ గుండె గట్టిగా అతుక్కుపోతుంది అను. ఆమె గడ్డం పట్టి దించుకున్న తలెత్తి తడిదేరిన కళ్ళను చూస్తూ, నాకు నీ మీద ఇంకా కోపంగా ఉందని ఆమె వైపే చూస్తూ అంటాడు. తలెత్తి క్రిష్ కళ్ళలోకి చూస్తూ, సారీ చెప్పాను కదా సార్, ఇలా అవుతుందని నేను అనుకోలేదు, ప్లీజ్ వదలండి నేను వెళ్తాను అని స్థిరంగా అంటుంది అను. నో, నాకు ఇచ్చిన ఈ ప్రజెంట్ అని ఆమె పెదవుల వైపు వేలు పెట్టి చూపిస్తూ, మోస్ట్ వాల్యుబుల్, నాకు ఇంకా కావాలి, అదే నేను నీకు ఇచ్చే రిటర్న్ పనిష్మెంట్ అని అంటాడు క్రిష్. అతన్ని ఏమనుకోవాలో ఎలా అర్థం చేసుకోవాలో తెలియదు అనుకి ఆ క్షణం. చూడండి, నేనేం మీ గర్ల్ ఫ్రెండ్ని కాదు, అవసరమైనప్పుడు ముద్దులు పెట్టుకుంటూ అవసరం తీరాక కూరలో కరివేపాకులా తీసేయడానికి. అనురాధ ఇక్కడ నా వల్లే మీరు బాధపడ్డారని నాకు నా మీద కోపంగా ఉంది నేను చేసిన పనికి. బట్ మీరు ముద్దు పెట్టుకొని నేను చేసిన తప్పుకి మీరు చేసిన దానికి చెల్లు, సో నన్ను వదిలితే బాగుంటుందని ఏమాత్రం తగ్గకుండా అంటుంది అను. ఐసీ అలాగా, నీలో ఈ పొగరే నాకు నచ్చేది అని ఆమె మెడ మీద ఉన్న పుట్టుమచ్చను చూస్తూ ఒక కేర్లెస్ ఎక్స్ప్రెషన్ ఒకటిచ్చి అనుని వదిలేస్తాడు. అతనికి దగ్గరగా ఉన్నప్పుడు అతని నుండి వచ్చే ఫ్రాగ్రెన్స్ అరోమా అనుని మాయలోకి నెడుతూ ఉంటే సడన్గా వదిలేయడం వల్ల అను మనసు నొచ్చుకుంటుంది. అను తనని తాను తమాయించుకొని ముందుకి వెళ్తూ ఉంటే వెయిట్, లంచ్ చేసి కదులు, అసలే టైర్డ్ అయ్యావు కదా అని సర్కాస్టిక్గా అంటాడు క్రిష్. అను క్రిష్ వైపు కోపంగా చూస్తూ నాకు ఆకలిగా లేదని అంటే తినకుంటే నువ్వు నా విల్లా దాటి వెళ్ళలేవు అని వార్నింగ్ ఇస్తాడు క్రిష్. బెదరని అను ఏంటి బెదిరిస్తున్నారా? నా కడుపు, నా ఆకలి, నా ఇష్టం, నేను తింటాను మానేస్తాను, మీకు అనవసరం అని గట్టిగా అరుస్తుంది అను. ఏయ్ చుప్, నా ముందు నీ నోరు ఇంకోసారి రేజ్ అయితే నువ్వు ఊహించనిది ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను అని సీరియస్ టోన్తో అరుస్తాడు. బుస కొడుతున్న నాగిన్లా అన్న అను కాళ్ళు ఫ్లోర్ కేసి కొడుతూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తను చేసిన కర్రీస్ వడ్డించుకుంటుంటే చెయ్యి అడ్డుపెట్టి ఏయ్ ఇంకో ముద్దుకు ప్లాన్ చేస్తున్నావా అని ఎర్రగా కందిపోయిన లిప్స్ వైపు చూసి అంటాడు. నీతో టార్చర్ కన్నా ఇదే నయమని అంటుంది అను. కిచెన్లో జ్యూస్ స్నాక్స్ తీసుకొని వచ్చి అను ముందు పెట్టి have it అని సోఫాలో వెళ్ళి కూర్చుంటాడు. ఆ బ్రెడ్ ముక్కలే తిని జ్యూస్ గ్లాస్ని ఖాళీ చేసి పైకి లేస్తుంది అను. క్రిష్ తననే చూస్తూ నేను డ్రాప్ చేస్తానని కార్ కీస్ తీసుకుంటాడు. అవసరం లేదు, నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిని డ్రాప్ చేస్తే మీకు ఎంత అప్రతిష్ట అని వెటకారంగా అంటుంది అను. అతను అనిన మాటల్ని అతనికే గుర్తు తెచ్చుకొని క్రిష్ అను మోచేపట్లాగి కారు వరకు తీసుకెళ్లి లోపలికి తోస్తాడు. ఏంటండి దౌర్జన్యం అని గట్టి గట్టిగా అరుస్తుంటుంది అను. అను వాగుడికి విసుగెత్తిపోయిన క్రిష్ సీట్ బెల్ట్ తీసేసి అను ముఖంలో ముఖం పెట్టి ఇంటికి వెళ్ళేంత వరకు నీ నోరు కనుక లేస్తే పర్మనెంట్గా ఇంకా లైఫ్లో మాట్లాడకుండా చేస్తా అని గట్టిగా ఒత్తి పలుకుతూ అంటాడు. క్రిష్ ప్రతిసారి అనుకి అంత దగ్గరకు వస్తూ ఉంటే హార్ట్ కడుపులోకి జారి గుండె మీద చేయి వేసుకొని పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది. గుడ్, ఆ భయాన్ని అలాగే మెయింటైన్ చేయి అని కార్ని స్టార్ట్ చేస్తాడు క్రిష్. ఇంటికి వెళ్ళేంత వరకు దారిలో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న అను ఇల్లు రాగానే స్టాప్ స్టాప్, ఇక్కడే ఆపండి సార్, తమరు మా ఇంటి దగ్గర ఆపితే మా మాత శ్రీ నాతో సన్మానం జరుగుతుందని బ్యాగ్ మొబైల్ తీసుకొని దిగుతుంటే చెయ్యి పట్టి ఆపుతూ thanks అని కూల్గా అంటాడు. ఎందుకు అని అను గంభీరంగా అంటే నా కోసం ఇంతవరకు గ్రానీ తప్ప ఇంకెవరూ ఏడవలేదు, ఫస్ట్ టైం నా కోసం నువ్వు ఏడ్చావు, that's why అని చెప్పి చెయ్యి వదులుతాడు. అతని వియర్డ్ బిహేవియర్కి అను షాక్ అయ్యి తిని చూస్తూ ఉంటే ఏయ్ చూసించాలే కానీ వెళ్ళు ఇంకా అని డోర్ ఓపెన్ చేస్తాడు. హా అని తేరుకుంటూ డోర్ దిగిన అను చూస్తుండగానే కార్ దూసుకొని వెళ్ళిపోతుంది. ఈయన ఎందుకింత మిస్టీరియస్గా ఉన్నారబ్బా అని అనుకుని అను ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన అను ఫ్రెష్ అయి పెదవులని తడుముకుంటూ లైఫ్లో ఫస్ట్ కిస్ కూడా ఫీల్ అవ్వలేదు వీడి వల్ల అని అనుకుని డిన్నర్ చేసి తొంగుంటుంది అను. ఇంటికి వెళ్ళిన క్రిష్కి లక్ష్మీకాంతం బామ్మ ఎదురెళ్ళి ఏంటభి ఇంటికి ఈ మధ్య అసలు రావడమే లేదు, వంశీ కూడా ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు కదా, ఫోన్ చేస్తే కానీ ఇల్లు గుర్తురాదా నీకు అని ఫైర్ అవుతుంది క్రిష్ మీద. సారీ గ్రానీ, కొంచెం బిజీగా ఉండి విల్లాలోనే ఉన్నాను అంతేకాని నువ్వంటే ఇష్టం లేక కాదు గ్రానీ, వంశీ వెళ్తున్నట్టు నాకు చెప్పి వెళ్ళాళ్ళే, వాడి గురించి వదిలేయ్, నాని ఆకలిగా ఉంది, డిన్నర్ చేద్దాం రా అని గ్రానీ చేయి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కొని వెళ్తాడు. నెక్స్ట్ డే క్యాబ్లో వెళ్ళిన అను క్రిష్ క్యాబిన్లో వెళ్తుంది. అక్కడ పర్సనల్ రూమ్లో ఏవో మాటలు వినిపించడంతో చిన్నగా లోపలికి వెళ్ళిన అను శాన్వితో క్రిష్ క్లోజ్గా ఉండడం చూసి చేతిలో ఉన్న మొబైల్ క్రిష్ సైన్ కోసం తీసుకొని వచ్చిన ఫైల్స్ కింద పడేస్తుంది షాక్తో. అలికిడికి తల తిప్పి చూసిన క్రిష్కి షాక్తో సన్నటి కన్నీటి పొరతో చూస్తుంటుంది అను వాళ్ళ వైపే. ఎందుకో తనకి ఆ క్షణం నేను ఎందుకు ఇక్కడికి వచ్చానా అని తన మీద తనకే కోపంగా అనిపిస్తే అతడు తన లైఫ్లో ఉన్నందుకు బాధతో మనసు మూలుగుతుంది Shanvi. You idiot, door knock చేసి రావాలని తెలియదా నీకు అని అరిస్తే క్రిష్ మాత్రం ఏమీ అనకుండా అను ఫీలింగ్స్ని అంచనా వేసే పనిలో ఉంటాడు. సారీ డిస్టర్బ్ చేసినందుకు అని కింద పడిన ఫైల్స్ టేబుల్ మీద పెట్టేసి మొబైల్ తీసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. క్యాబిన్లో ఉండలేని అను కామన్ వాష్రూమ్ వైపు వెళ్ళి గుండెల మీద చేయి పెట్టుకొని ఎదురుగా ఉన్న అద్దంలో తనని తాను చూసుకుంటూ, ఛ, ఇన్ని రోజులు ఈయన గారికి తలపొగరు మాత్రమే ఎక్కువని అనుకున్నా, నాతో మిస్బిహేవ్ చేస్తుంటే అమ్మాయిలతో ఎలా నడుచుకోవాలో తెలియదు అని అనుకున్నాను, కానీ ఇతను ఒక ప్లేబాయ్ అని ఇప్పుడే తెలిసింది. ఎంతమందిని టచ్ చేసి నన్ను ముట్టుకున్నాడో, ఛ, నా మీద నాకే కంపరంగా ఉంది అని ముందు రోజు తనని ముద్దు పెట్టుకోవడం గుర్తు చేసుకొని వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని బయటకొచ్చి చెదరిన మనసుని కంట్రోల్ చేసుకుంటుంది. అసలు కొద్ది నిమిషాల క్రితం ఏం జరిగిందో చూద్దాం. క్రిష్ కార్ని ఫాలో చేస్తూ శాన్వి కూడా లోపలికి వచ్చి, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు క్రిష్? ఆల్మోస్ట్ 1 మంత్ నుండి నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, కాల్ చేస్తే కట్ చేస్తున్నావు, షూటింగ్స్ కూడా క్యాన్సిల్ చేసావు, వై క్రిష్ అని ఉక్రోషంగా నిలదీస్తుంది శాన్వి. అయ్యిందా అని పేపర్ వెయిట్ని తిప్పుతూ, చూడు శాన్వి, నేను ఇంతకు ముందు చాలాసార్లే చెప్పాను, it's over. నీకు నాకు మధ్య జస్ట్ ఫిజికల్ నీడ్స్ కోసం మాత్రమే రిలేషన్ ఉంది, that's it. ఇప్పుడు అది కూడా లేదు. ఇంకా నా వెంటపడి ఇలా చీప్గా బిహేవ్ చేసి నా దృష్టిలో ఇంకా చీప్ అవ్వకు అని అంటాడు క్రిష్. కథ ఇంకా ఉంది. అసలు అను ఎందుకు క్రిష్ని శాన్విని అలా చూసి బాధపడింది? తను ఎందుకు క్రిష్ విషయంలో అంతగా ఫీల్ అయిపోతుంది అంటే, క్రిష్ అంటే అనుకి తెలియకుండానే తన మనసులో ప్రేమ ఉంది, కానీ అదే బయట పెట్టుకోలేకపోతుంది. మరి క్రిష్ ఒక ప్లేబాయ్ అని తెలిస్తే అను పరిస్థితి ఏంటి? మరి క్రిష్ ఎందుకు అనుతో అంత చనువుగా ఉంటున్నాడు? క్రిష్ మనసులో కూడా అను పైన ప్రేమ ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.